Hi everyone, welcome to Jyothi Vlogs. ప్రజెంట్గా అయితే మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే నేను ఇప్పుడు వెళ్తున్నాను. ఎందుకంటే మూడు సంవత్సరాల నుంచి అనుకుంటున్న కోరిక ఇప్పుడు నెరవేరబోతుంది. నేను మా అక్క ప్లాన్ చేసుకుని మా చెల్లికి సర్ప్రైజ్ ఇద్దామని అయితే బయలుదేరినాం. మా అక్కే మార్నింగ్ ఫైవ్కి వస్తానన్నది హైదరాబాద్ నుంచి. నేనేమో నైటే బయలుదేరిపోయాను. ఇక మణుగూరు అయితే రీచ్ అయిపోయాను. ఇక్కడ మణుగూరులో మా చెల్లి వాళ్ళ ఇల్లు తెలియదు కాబట్టి నాతో పాటుగా ఒక అక్క వచ్చింది. అక్క నేను నేను తీసుకెళ్తారా అమ్మ అని చెప్పింది సింగరేణి క్వార్టర్స్కి. సరేనని అక్క నేనైతే ఆటోలో కలిసి వెళ్ళిపోయాను. ఇక మా చెల్లి వాళ్ళ ఇంటికాడైతే దిగాను. మా చెల్లికైతే అస్సలు తెలియదు నేను వచ్చేది, సర్ప్రైజ్ ఇద్దామని అయితే ప్లాన్ చేసుకున్నాను. అందుకనే సైలెంట్గా వెళ్ళిపోతున్నాను, ఎవరిని మాట్లాడొద్దని చెప్పాను. మా పక్కన మా పాప ఉన్నా కూడా మాట్లాడొద్దని. ఇంతలోనే మా చెల్లి వాళ్ళ కొడుకు వచ్చి జ్యోతమ్మా అని మొత్తుకున్నాడు. ఓ నాన్న సారీ సారీ మాట్లాడుకు, కొద్దిసేపు ఆగరా అని చెప్పాను. అంటే మా చెల్లికి సర్ప్రైజ్ కదా, అందుకని దానికి తెలియకుండా ఉండాలని అయితే నేను ఇలా అన్నాను వాడిని. ఇక నెక్స్ట్ వచ్చేసి అయితే చిన్నగా డోర్ అయితే తీసాను. ఏం చేస్తుందా ఏంటా అని ఆలోచిస్తే అది నిజంగా షాక్ అయిపోయింది. పాపం ఏడ్చింది కూడా. ఆ వీడియో అయితే తీయలేదు. ఇక వచ్చేసి ఒకేసారి హగ్ చేసుకుంది మా మా పాపని ప్లస్ నన్ను. ఇక నేను వచ్చానని మా చెల్లె చూడండి ఎంత ఆనందం, ఆనందం కళ్ళల్లోనే కనిపిస్తుంది కదా. అసలు నాకు రియల్గా అయితే ఎంత హ్యాపీగా అనిపించింది. పాపం దానింటికి నేను సంవత్సరానికి ఒక్కసారి వెళ్తాను, అందుకనే ఇంత హ్యాపీగా అనిపిస్తుంది. సర్ప్రైజ్ అనుకున్నా, అప్పటికే నాకు డౌట్ వచ్చింది. అంటుంది అక్క వస్తుందా అంటే రావట్లేదు, మన ఇద్దరమైనా వెళ్దామని అయితే అన్నాను. ఏ అక్క రాకుండా అయితే నువ్వు రావు కదా అన్నది. నిజంగా అక్క రావట్లేదు అని చెప్పేసి కవర్ చేసాను. ఇంతలోనే మా చెల్లి వాళ్ళ పాప నన్ను ఒకటి అడిగింది, జ్యోతమ్మ నాకు సినిమా ఛాన్స్ ఎవరైనా ఇస్తారా, మీ సబ్స్క్రైబర్స్లో ఎవరైనా ఉన్నారా అని అడిగింది. అయితే జూ డ్రామా జూనియర్ దాంట్లో ప్రోగ్రామ్ ఉంటుంది కదా తల్లి, ఒకసారి అయితే మనం కనుక్కుందాంలే, మన సబ్స్క్రైబర్స్ ఎవరో ఒకరు చెప్తారులే అన్నాను. ఇక నెక్స్ట్ వచ్చేసి అదే సర్ప్రైజ్ ఇవ్వకుండా ఉన్నాను అనుకో, వస్తానని చెప్తే మా చెల్లి వేడివేడిగా అన్ని రకాల కర్రీస్ వండేది. ఇక మధ్యాహ్నం వండిన చికెను గోంగూర, చికెన్ ఫ్రై, గోంగూర పచ్చడి, బగారన్నం కొంచెం మధ్యాహ్నం వండింది. ఇక అవన్నీ తినేసి ప్రశాంతంగా అయితే పడుకున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.